Hello friends, welcome to my YouTube channel C N C Guru Hrishikesh. ఈరోజు చాలా ఇంపార్టెంట్ వీడియో తీసుకుని వచ్చాను. ఏంటంటే siemens control మీద మనం గ్రూవ్ త్రీ ప్రోగ్రామ్ ఎలా రాస్తారు, దానికి ఏమేమి మనకి ఆప్షన్ ఉంటుంది, దానికి ఎట్లా ఫిలప్ చేయాలి, ఈరోజు మనం ఒక ప్రోగ్రామ్ రాసి చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, వీడియో లాస్ట్లో చూడండి. వీడియో నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. ఇప్పుడు మనం తెలుసుకున్నది ఏంటంటే cycle nine thirty grooving cycle three program. Okay, first మనం ఒక డ్రాయింగ్ చేస్తాం. డ్రాయింగ్ చేసి తర్వాత దానికి ఒక ప్రోగ్రామ్ రాసి చూపిస్తా, దానికి ఎట్లా మనం ఫిల్ చేస్తాం. ఓకే, ఫస్ట్ ఒక డ్రాయింగ్ చేస్తాం. ఇప్పుడు ఈ గ్రూవ్ త్రీ సైకిల్లో ఏంటంటే ఏదైనా ఎంగిల్లో మనకి గ్రూ చేయాలి. సపోజ్ మనకి ఇక్కడ ఇది ఇచ్చారు, మనకి ఎంత థర్టీ డిగ్రీ మనకి ఎంగిల్ ఇచ్చారు. ఓకే, ఓవరాల్ మనకి ఎంత ఇచ్చారు, థర్టీ డిగ్రీ మనకి ఎంగిల్ ఇచ్చారు. ఈ థర్టీ డిగ్రీ ఎంగిల్ మీద మనకి గ్రూ చేయాలి. ఓకే, ఆ థర్టీ డిగ్రీ ఎంగిల్లో మనకి గ్రూ చేయడానికి మనకి దానికి ఎట్లా ఆప్షన్ ఫిల్అప్ చేయాలి మనం మాట్లాడుకుందాం. ఓకే, ఫస్ట్ మనం గ్రూ సైకిల్ రాయడానికి మనకి ఒక న్యూ ప్రోగ్రామ్ ఫైల్ మనం క్రియేట్ చేస్తాం. దానికి మనం కాల్ చేయాలంటే దానికి ఒక న్యూ ప్రోగ్రామ్ ఫైల్ మనం క్రియేట్ చేయాలి. ఓకే, క్రియేట్ చేసిన తర్వాత దానికి మనం ప్రోగ్రామ్ రాస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మన న్యూ ప్రోగ్రామ్ ఫైల్ మనం క్రియేట్ చేస్తాం. ఆ సైకిల్ మనం కాల్ చేయాలి. ఆ సైకిల్ మనం కాల్ చేయడానికి ఏ ఆప్షన్ పోతాం? ఫస్ట్ మనం హారిజంటల్ సబ్ కీలో మనకి త్రీ నెంబర్ మనం కాల్ చేస్తాం. ఏమి టర్నింగ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని మనం క్లిక్ చేయాలి. ఇలా టూ నెంబర్ మనం క్లిక్ చేయాలి. ఏంటి గ్రూ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని మనం క్లిక్ చేస్తాం. ఇప్పుడు మనం దాన్ని మనం క్లిక్ చేస్తారో అప్పుడు మనకి వర్టికల్ కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఏంటి ఈ ఆప్షన్ మనకి చూపిస్తుంది. ఓకే, ఈ ఆప్షన్ లో మనకి ఏ సైకిల్ మనం కాల్ చేస్తాం ఏంటంటే గ్రూ త్రీ సైకిల్ మనం కాల్ చేయాలి. గ్రూ త్రీ సైకిల్ కాల్ చేయడానికి వర్టికల్ సబ్ కీలో ఫిఫ్త్ నెంబర్ సబ్ కీ మనం క్లిక్ చేయాలి. ఏంటి గ్రూ త్రీ అనే ఆప్షన్ మనకి ఉంటుంది, దానిలో మనం క్లిక్ చేయాలి. ఇప్పుడు మనం దానిలో క్లిక్ చేస్తారో అప్పుడు మనకి ఇక్కడ కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఒక ఇమేజ్ అండ్ ఆప్షన్ మనకి చూపిస్తుంది. ఏంటి తర్వాత వచ్చేసి తర్వాత ఈ రాసిన మొత్తం ఫిల్ చేసిన తర్వాత మనకి వర్టికల్ సబ్ కీలో ఎయిట్ నెంబర్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఏంటి అసెప్ట్ అని మనకి ఆప్షన్ ఉంటుంది, దానిలో మనం సెలెక్ట్ చేస్తాం. ఇప్పుడు మనం సెలెక్ట్ చేస్తారో అప్పుడు మనకి ఈ మొత్తం ప్రాసెస్ మనకి ఇక్కడ షార్ట్ కట్ లో మనకి చూపిస్తుంది. ఏంటి ఇక్కడ G zero J ten and M zero nine ఏంటంటే మనకి అక్కడ బయటికి వచ్చి మనకి కూలాంట్ ఆఫ్ చేస్తారు. ఓకే, ఆఫ్ చేసిన తర్వాత మనకి ఎం జీరో ఫైవ్ రాస్తాం. స్పిండల్ ఆఫ్ చేయాలి. ఏంది ఎం జీరో ఫైవ్. తర్వాత వచ్చేసి G seventy five X zero and Z zero home position మనకి వెళ్ళాలి. తర్వాత మనకి ఎం థర్టీ ప్రోగ్రామ్ ఏం చేసుకోవాలి. ఓకే, ఈ ప్రోగ్రాంలో ఎవరికైనా డౌట్ ఉంటే నాకు కమెంట్ చేసి అడగవచ్చు. వీడియో లాస్ట్లో చూడండి. వీడియో నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. వీడియో లాస్ట్లో చూడడానికి ధన్యవాదాలు. Okay friends.